జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో 1 కోటి రూపాయలతో చిల్డ్రన్ పార్క్ ఏర్పాటుకు శంకుస్థాపన చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రాజాగౌడ్. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆరోగ్యానికి, ఆహ్లాద వాతావరణానికి అత్యధిక ప్రాధాన్యం. పని ఒత్తిడితో కూడిన నేటి సమాజం పార్కులు, జిమ్ములు అత్యంత ఆవశ్యక. రాయికల్ను మున్సిపల్గా చేసి పట్టణాన్ని సుందరీకరణ, అభివృద్ధికి నిరంతరం కృషి చేయడం జరిగింది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు. కుటుంబ సమేతంగా పార్కులో సమయం గడపాలని అన్ని సౌకర్యాలు కల్పనకు కృషి చేస్తున్న అధికారులు ఒక పద్ధతి ప్రకారం పార్కు నిర్మాణం చేపట్టాలని, ప్రతి ఒక్క రూపాయి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు చేయటం జరిగింది. రాయికల్ పట్టణం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తా అన్నారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్.
కోరుతా ఉన్నా. ముఖ్యంగా చెట్లు పెట్టేటప్పుడు పూర్తి బార్డర్కి పెట్టకండి. పెద్ద చెట్లు బార్డర్కి వస్తే ఉన్నది కూలిపోతుంది. ఆ పాత దాన్ని కొంత స్ట్రెంగ్తన్ చేయడానికి కూడా చేయండి. మరి ఎందుకు పోయిందో కూడా తెలియదు. ఏమైనా పశువులు అవి రకరకాల కారణాలు కావచ్చు. ముందు ముందు జాగ్రత్త చేసుకుందామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. మరి ఆరోగ్యం బాగుండాలంటే ఖచ్చితంగా వ్యాయామం ఉండాలి, కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఉండాలి. సో మన కుటుంబ సమేతంగా ఇక్కడ వచ్చి కొద్దిసేపు గడిపితే బాగుంటుంది. మనకి 30 గుంటలంటే చిన్నగా ఏం కాదు. సో రకరకాల కొంచెం మంచి బెంచెస్, ఆ చెట్ల వంటి మంచిగా చేసుకొని చెట్లు పెట్టేటప్పుడు కూడా ఒక పద్ధతి ప్రకారం పెట్టండి. జగిత్యాలలో అక్కడ పెట్టినప్పుడు మన శ్రీకాంత్ ఉన్నాడు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్. అవసరం పడితే ఏసీఎల్బి గారు 2 రోజులు డిప్యూటీ చేస్తారు. మంచిగా గుంతలు తవ్వి పెట్టేటప్పుడు కాలిన ఉనక మాన్యూర్ వేసి మంచి మట్టి పోసి పెట్టింది. అప్పుడప్పుడు చెట్లు పెడతారు, ఇంత తవ్వి పెడతారు. ఆ పక్కన అది గులుపుదామంటే నాకే గులుపబుద్ది కాదు, ఎందుకంటే అంత మొర ఉంటుంది. ఎందుకంటే వేల వందల చెట్లు పెట్టి నా తోటలో ఎకరాలకు ఎకరాలు పెట్టినా మంచి మట్టి పెట్టుకున్నాం. కానీ ఇక్కడ 4 చెట్లు పెట్టినప్పుడు ఓసారి, అంటే నేను అనేది రాయికల్ గురించి కాదు, ప్రత్యేకమైన శ్రద్ధ చెట్లు పెట్టినప్పుడు తీసుకోవాలి. ఏ చెట్లు పెడితే బాగుంటుంది అనేది మనం ఏ ఎక్స్పెరిమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం జగిత్యాల మీరు కూడా కొంత నూతనంగా చేస్తే సంతోషం, కానీ ఉన్నది పోకుండా చూసుకొని జగిత్యాల చాలా సక్సెస్ఫుల్గా పెరిగింది. టైం మీద వితిన్ 1 ఇయర్ ఆ చెట్లన్నీ కూడా మంచిగా ఉపయోగంకి వచ్చాయి. 3-4 ఏళ్ళు అయితే బ్రహ్మాండంగా వచ్చింది. టిఆర్ నగర్లో కూడా పెట్టినాం పార్క్. అవన్నీ కూడా మా ఏసీఎల్బి గారు ఒకసారి చూడాలని, మీరు కూడా వచ్చి చూడండి. సో నథింగ్ is there. మన జీవితం అంటేనే నేర్చుకోవడం, ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా కొత్తదనం ఉంటుంది. సో మనం నేర్చుకుని అనుకరిస్తే తప్పులేదు. చిన్నప్పుడు పుట్టగానే నడతామా, ఇంకోళ్ళు నడిచేది చూసి నడుచు అనుకరిస్తాం. మాటలు ఎట్లా మాట్లాడాలనేది ఇంకోళ్ళని చూసి మంచి మాటలు నేర్చుకుంటాం. అట్లనే ఈ పని చేసేటప్పుడు కూడా ఎక్కడైతే మంచి ఉందో, ఇక జగిత్యాలనే కాదు ఇంకెక్కడైనా మీ దృష్టిలో మంచి ఉన్నా కానీ అట్లాంటివి చూసి చేయాలి. మన ఎంపీడీఓ గారికి కూడా మంచి అనుభవం ఉంది, ఎందుకంటే సిరిసిల్ల దగ్గరనే వారు పనిచేసారు. ఎల్లారెడ్డిపేట కలిసే ఉంటుంది కాబట్టి సిరిసిల్లలో చాలా కార్యక్రమాలు జరిగినాయి. మన ఎంపీడీఓ గారి సలహాలు, మన తహసీల్దార్ గారు ఉన్నారు, అందరు కలిసి మరి అదేవిధంగా మన సీనియర్ నాయకులు ఉన్నారు. అందరు కలిసి మంచిగా చేయాలి. దీనిపైన ఏ ఫైనల్ చేసినా నాకు కూడా దయచేసి చూపెట్టండి, ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఇది. దీన్ని మరి ఇదివరకు మరి జగిత్యాలలో భాగమే రాయికల్. నేను ఇక్కడ అనుకున్న అదే స్థాయిలో అవుతుందని, కానీ మరి కొన్ని కారణాలు కాలేదు. ఇక్కడ కూడా ఇప్పటికన్నా ఇటువంటి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. కాకుండా అనుకున్న స్థాయిలో ఇక్కడ నిర్మాణం జరగలేదు. ఇక పాత వాటికి పోకుండా నేను ఈ సంబంధంలో కోరేది ఏంటంటే, ఖచ్చితంగా బార్డర్ల కొంత ప్లేస్ ఇడిచిపెట్టి చెట్లు పెట్టుకోవాలి. నేను ఏఈ గారిని జగిత్యాల వెళ్ళి మన అమరవీరుల స్తూపం కమిషనర్ గారు అమరవీరుల స్తూపం పార్కు మరియు మన టౌన్ హాల్ ముందట మండల ఆఫీస్ దగ్గర ఉన్న రోటరీ పార్కు ఒకసారి చూస్తే ఏ విధంగా పార్కును కొంచెం విభజించినాం. విభజించడం వల్ల ఒక పక్కకు పిల్లలకు, ఒక పక్కకు జిమ్కు, ఒక పక్కకు ఇంతకుముందు అన్నట్టు గజీబో ఆ ప్రాంతంలో కొద్దిగా ఎత్తు మీద వేస్తే కొద్దిగా చెరువు, ఆ వాతావరణం కనబడుతూ ఉంటుంది. సో అట్లా ఒక ప్లాన్డ్గా మరి 1 కోటి రూపాయలు రావడం అనేది పెద్ద విషయం. గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఊరు మొత్తం కలిపి రోడ్లకు బోర్లకు కలిపి కూడా కోటి రూపాయలు రాకపో. ఈ పార్క్ కోసం ఈ కోటి రూపాయలు రావడం, దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా యువత ఈ జిమ్ కానీ పెద్దలు కూడా జిమ్ వాడుతూ ఉంటారు. జగిత్యాలలో చూసిన వీడియోలు, 70 ఏళ్ళ జిమ్ చేయంగా, మహిళ జిమ్ చేయంగా ఫోటోలు వచ్చినాయి వీడియోలు. సో అట్లనే ఇక్కడ కూడా పాత్వేస్ ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుగా గ్రీనరీకి కూడా ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి. మధ్యలో కొంత ఒక బ్లాక్ లాగా చేస్తే, మనం గతంలో ఈ మియావాకి ప్లాంటేషన్ మనం ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడ కూడా ఏఎంసీ దాని దగ్గర, అది కూడా మనం మున్సిపల్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లనే ఇక్కడ కూడా మియావాకి అంటే జపాన్లో పర్యావరణం కోసం మియావాకి అనే ఒక శాస్త్రవేత్త దగ్గర దగ్గర చెట్లు పెట్టి చిట్టడివిని దాన్ని మనం యాదాద్రి తరహా ప్లాంటేషన్ అని గత ప్రభుత్వంలో మాట్లాడినాం. అదే తరహాలో మనం జగిత్యాలలో టిఆర్ నగర్లో కావచ్చు, మండల ఆఫీస్ దగ్గర, అమరవీరుల స్తూపం పార్క్ దగ్గర కూడా అట్లా పెట్టుకున్నాం. పెట్టుకున్న చెట్ల మధ్యలోకి వెళ్ళి నడిచే విధంగా పాత్వేస్ చేసుకున్నాం. ఏదైతే ఏసీఎల్బి గారు మనకు సజెషన్ ఇచ్చారో ఆ పాత్వేస్, సో ఆ రకంగా చెట్ల మధ్య నుంచి మనం నడిచిపోయేటట్టు ఇదంతా కూడా చేసుకోవచ్చు. 30 గుంటలు అంటే ఒక 10 గుంటలు అటు ఇటు మనకు బార్డర్ ఇడిచిపెట్టినా అని 10 ఎకరంలో మనం మంచిగా నడవచ్చు. దాదాపు ఒక 200 గజాలు ఉంటుంది. మొత్తం ఒక రౌండ్ కొడితే 150 గజాలు అయితే ఉంటుంది.